జూన్ నెలలో మేషరాశి ఫలాలు. జూన్ నెలలో మేషరాశి వారికి వారసత్వ సంబంధమైన తగాదాల వలన చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారములు సామాన్యంగా కొనసాగును. అశ్విని నక్షత్ర యువకులకు స్త్రీ సంబంధమైన విషయాల్లో చికాకులు మరియు స్త్రీ సంబంధ ధన వ్యయం ఎదురుపడుతుంది. ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి ఆటంకాలు ఎదురగును. సోదర వర్గీయులతో మాట తగాదాలు, కుటుంబంలో పరువు పోవు సంఘటనలు ఎదురవుతాయి. తృతీయ వారంలో జీవిత భాగస్వామికి అనారోగ్యం వలన జీవన సుఖరాహిత్యత ఎదురగును. గృహ మార్పిడి ప్రయత్నాలకు ఈ నెలలో చివరి వారం అనుకూల కాలం. జూన్ నెలలో vrishabha rashi phalalu. జూన్ నెలలో vrishabha rashi వారికి అంత అనుకూల ఫలితాలు లేవు. ఆత్మీయుల వియోగ వార్త వినవలసి రావచ్చు. కొద్దిపాటి కష్టం మీద వ్యవహార విజయాలు పొందుతారు. గురుగ్రహ బలం వలన సంతాన ప్రయత్నాలు చేయువారికి చక్కటి పుత్ర సంతాన ప్రాప్తి సూచనలు ఉన్నవి. స్త్రీలకు వారసత్వ భాగ్యం ప్రాప్తించును. జీవిత భాగస్వామి వలన ఆర్థికంగా బలపడదురు. ఇతరులను విమర్శించకుండా ఉండుట మంచిది. ఈ నెలలో ఆరు, ఇరవై ఏడవ తేదీలు ఈ రాశి వారికి మంచివి కావు. జూన్ నెలలో మిథున రాశి వారి ఫలితాలు. జూన్ నెల మిథున రాశి వారికి అనుకూలమైన కాలం. చక్కటి ఫలితాలు ఏర్పడును. ఆర్థికంగా మిక్కిలి మానసిక ప్రశాంతత అనుభవించెదరు. తలపెట్టిన పనులు విజయవంతమగును. ఆశించిన ధనలాభం చేతికి వచ్చును. ద్వితీయ మరియు తృతీయ వారంలో విద్యార్థులకు విజయం చేకూర్చును. కోరుకున్న పనులన్నీ జరుగును. అన్ని వర్గముల వారికి అదృష్టం కలిసి వచ్చును. జీవన మార్గంలో నూతన బాధ్యతలు లభించటం వలన గౌరవం, హోదా పెరుగును. వివాహ సంబంధ ప్రయత్నాలకు, సంతాన ప్రయత్నాలకు, వారసత్వ లేదా కోర్టు తగాదా రాజీ ప్రయత్నాలకు ఈ మాసం అనువైనది. జూన్ నెలలో కర్కాటక రాశి వారి ఫలితాలు. జూన్ నెల కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ప్రసాదించును. దూర ప్రయాణ సంబంధ లాభాలు పొందుతారు. కందెన సంబంధ వ్యాపారము చేయువారికి అధిక లాభం ప్రాప్తించును. వివాహ ప్రయత్నాలలో సంబంధములు నిశ్చయమగును. తృతీయ వారంలో చిన్న అనారోగ్య సూచన లేదా వాహన ప్రమాదం నుంచి తప్పించుకొను సంఘటనలు ఉన్నవి. ఇరవై నాలుగు నుండి మాసాంతం మధ్య కాలంలో గృహ సంబంధమైన అవసరాల కొరకు ధనం అప్పు చేస్తారు. ఈ నెలలో చివరి వారం స్టాక్ మార్కెట్ తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతుంది. కాబట్టి ట్రేడింగ్ వ్యాపారం చేయువారు మిక్కిలి జాగ్రత్తగా ఉండాలి.
జూన్ నెలలో సింహరాశి ఫలితాలు. జూన్ నెలలో సింహరాశి వారికి ప్రయత్న ఆటంకములు ప్రారంభంలో కొద్దిగా ఉన్నప్పటికీ అంతిమంగా విజయం సాధించును. ధనాదాయం నెమ్మదిగా పెరుగును. గత కాలపు రుణములు క్రమంగా తొలగును. ద్వితీయ మరియు తృతీయ వారంలో నూతన ఆదాయ మార్గాలు లభించును. వివాహం కాని వారికి పదహారు నుండి ఇరవైవ తేదీలలో వివాహ ప్రయత్నములు ఫలించును. ఇరవై మూడవ తేదీ కుటుంబ పెద్దలతో ముఖ్యమైన విషయాలకై చర్చలు జరుపుటకు అనువైన కాలం. మానసిక ప్రశాంతత లభిస్తుంది. జూన్ నెలలో కన్యారాశి వారి ఫలితాలు. కన్యారాశి వారికి జూన్ నెలలో చక్కటి అనుకూల ఫలితాలు లభిస్తాయి. మీ ప్రత్యర్థులపై మీదే పై చేయి అవుతుంది. సకాల కార్య విజయం మరియు ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీరు తలపెట్టిన పనుల వలన మిక్కిలి గుర్తింపు లభిస్తుంది. గృహ నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. సకాలంలో ధనం సర్దుబాటు అవుతుంది. ఈ మాసంలో పది నుంచి పద్నాలుగవ తేదీల మధ్య వివాహ ప్రయత్నములు, సంతాన సంబంధ విషయాలకు అనుకూల కాలం. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామితో చక్కటి సౌఖ్యత ఉంటుంది. బాగా ఎదిగిన సంతానం వలన సంతోషం పొందుతారు. జూన్ నెలలో ఐదు, పదహారు, ఇరవై రెండు, ముప్పై తేదీలు అనుకూలమైనవి కావు. జూన్ నెలలో తులారాశి వారి ఫలితాలు. జూన్ నెలలో తులారాశి వారికి కుటుంబంలో కొద్దిపాటి ఘర్షణలు మరియు కుటుంబ సభ్యుల మధ్య మాట కలయికలలో ఇబ్బందులు ఏర్పడతాయి. స్త్రీ సంబంధ వివాదాలలో చిక్కుకుంటారు. వృత్తి వ్యాపారములు బాగానే ఉండును. దూర ప్రాంత ప్రయాణాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలలో అనుకూలత ఎదురగును. నిరుద్యోగులకు ఈ నెల అంత అనుకూలమైనది కాదు. జీవితంలో శ్రమతో కూడిన అభివృద్ధి ఉండదు. మాయామోహముల వలన నష్టపోవు సూచనలు ఉన్నది. జూన్ నెలలో పది నుండి పదమూడవ తేదీ మధ్య ప్రయాణాలు చేయుట మంచిది కాదు. జూన్ నెలలో వృశ్చిక రాశి వారి ఫలితాలు. జూన్ నెలలో వృశ్చిక రాశి వారి మదిలో ఉన్న ఆలోచనలు అన్నీ కార్యరూపం దాల్చును. కుటుంబంలో చిన్నపాటి కలహపూరిత వాతావరణం ఏర్పడుతుంది. ధనాదాయం మాత్రం బాగుంటుంది. న్యాయబద్ధమైన ధనార్జన లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో జయం ప్రాప్తిస్తుంది. కోర్టు వ్యవహారాలలో అనుకూలత ఉండదు. వివాహ సంబంధ విషయాల్లో చర్చలు మధ్యవర్తుల ద్వారా కలిసి వచ్చును. ఈ నెలలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో నూతన పెట్టుబడులు లాభిస్తాయి. జూన్ నెలలో ధనుర్రాశి ఫలితాలు.
జూన్ నెలలో ధనుర్రాశి వారికి చిన్న శస్త్రచికిత్స జరుగుటకు అవకాశం ఉంది. గృహంలో చోర భయం ఏర్పడుతుంది. ద్వితీయ వారం నుంచి కార్యభారం పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించిన ఆలోచనలు కార్యరూపం దాల్చవు. మనోవేదన కలిగించు సంఘటనలు జరుగుతాయి. తీవ్ర ప్రయాస అనంతరం ప్రారంభించిన కార్యములు పూర్తి అగును. వ్యాపారంలో పెరుగుదల కొరకు నూతన మార్గాలు అన్వేషిస్తారు. ఉద్యోగ జీవనం సామాన్యంగా కొనసాగును. మాసాంతంలో అధికారుల, పెద్దల సహాయ సహకారములు లభించును. ఈ నెలలో ప్రతి సోమవారం ఈశ్వర అభిషేకాలు జరిపించుట మంచిది. జూన్ నెలలో మకర రాశి వారి ఫలితాలు. జూన్ నెలలో ఆరోగ్య సమస్యల వలన బాధపడుతున్న మకర రాశి వారికి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు ఊహించని విధంగా సమసిపోతాయి. నిర్మాణ సంబంధమైన కార్యములకు ఈ మాసం అనుకూలమైన కాలం. ఉద్యోగ జీవనంలో పదోన్నతిని ఆశించవచ్చు. ఉదార స్వభావం వలన పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. జీవిత భాగస్వామి సంబంధ విషయాలలో అనుకూలతను పొందుతారు. మనోబలం పెరుగుతుంది. గురువులు, పెద్దల సహాయ సహకారములు లభిస్తాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వింటారు. అయితే ఈ జూన్ నెలలో గర్భిణీ స్త్రీలు జాగ్రత్త వహించవలెను. జూన్ నెలలో కుంభరాశి వారి ఫలితాలు. జూన్ నెలలో కుంభరాశి వారికి కొంత అనుకూల పరిస్థితులు ఏర్పడును. నూతన అవకాశములు లభించును. ఆరోగ్య సమస్యలు శాంతించును. పనిచేయుచున్న స్థలంలో అవమానపడు సంఘటనలు ఎదురవుతాయి. కొత్త పరిచయాల విషయంలో జాగ్రత్త అవసరం. ఈ నెలలో ప్రయాణములు వాయిదా వేయటం మంచిది. ఆదాయం సామాన్యం. కొన్ని విపరీత అనుభవాలు ఎదురగుటకు సూచనలు కలవు. జూన్ నెలలో మీనరాశి వారి ఫలితాలు. జూన్ నెలలో మీనరాశి వారికి ధనాదాయం వృద్ధి చెందును. కుటుంబ సమస్యలు తగ్గును. వివాహ ప్రయత్నాలు కష్టం మీద విజయవంతమగును. నూతన వ్యాపార విస్తరణకు ఇది మంచి కాలం. ఆశించిన విధంగా బంధువుల, స్నేహితుల సహాయ సహకారములు లభించును. ఈ నెల తొమ్మిది నుండి పదిహేడవ తేదీ మధ్య తలపెట్టిన పనులన్నీ విజయవంతమగు సూచనలు కలవు. కోర్టు కేసుల్లో సంబంధించిన వ్యవహారాల్లో స్థిరమైన ఆలోచనలతో పరిష్కారం లభించును. సంతానానికి సంబంధించిన అభివృద్ధి వార్తలు ఆనందాన్ని కలుగచేస్తాయి. పర్యాటక రంగంలో పనిచేసే వారికి ఈ నెలలో అతి చక్కటి అభివృద్ధి లభించును. ఈ నెలలో మీనరాశి వారికి ధనముకు లోటు ఉండదు.